జై Sree Radhe Krishna. యుద్ధక్షేత్రం కురుక్షేత్రం. ఎందరో జయించలేని అతిరథ మహారథులను ఓర్చి జయిస్తే కానీ శత్రురాజు దుర్యోధనుడు చేతికి చిక్కలేదు. అక్కడికక్కడే అతన్ని అంతం చేసి ఉంటే యావత్ భూమండలానికి ఆ క్షణమే నిష్కంటకమైన చక్రవర్తి అయ్యేవారు. అయినా కూడా ధర్మరాజు శత్రురాజును ఎందుకు వదిలిపెట్టారు? క్షత్రియ ధర్మం ఓవైపు, రాజ్యాధికారం మరోవైపు. అది యుధిష్ఠిరునికే సాధ్యం. తన కుటుంబానికి అందరికంటే ఎక్కువ క్లేశాన్ని కలిగించిన శత్రురాజును తృణప్రాయంగా వదలగలగడం. యుద్ధభూమిలో చేతికి చిక్కిన దుర్యోధనుణ్ణి ధర్మరాజు ఎందుకు వదిలిపెట్టారో ఆ కథ మనం కూడా విందామా? కురుక్షేత్ర రణక్షేత్రం ధర్మాధర్మాల మధ్య జరుగుతున్న మహాసంగ్రామం ఆఖరి దశకు చేరుకుంది. అప్పుడు ఎదురయ్యారు అజాతశత్రువైన ధర్మరాజు మరియు అహంకారానికి మారుపేరైన దుర్యోధనుడు. వారి మధ్య భీకర యుద్ధం మొదలైంది. శాంతమూర్తి అయిన యుధిష్ఠిరుడు రౌద్ర రూపం దాల్చాడు. తన తపశ్శక్తితో సంపాదించిన అమోఘమైన శక్తి ఆయుధాన్ని చేతబూని మంత్రోచ్చరణ చేస్తూ దుర్యోధనుపై ప్రయోగించాడు. ఆ దెబ్బకు వజ్రం లాంటి దుర్యోధనుని కవచం ముక్కలైంది. రక్తసిక్తమైన శరీరంతో స్పృహ తప్పి తన రథంపైనే కుప్పకూలిపోయాడు కుర్రాజు.
ఆగన్నా, వీడిని చంపేది నేను.
ఆగండి అన్నయ్య, ఆపండి అంటూ భీముడు అడ్డంగా నిలిచాడు. అన్నయ్య, ఇతడు నీ చేతిలో హతుడు కాకూడదు. ఆనాడు నిండు సభలో ద్రౌపది కన్నీరు సాక్షిగా నేను చేసిన ప్రతిజ్ఞ గుర్తుంది కదా. వీడి తొడలు విరక్కొట్టి చంపుతానని శపథం చేశాను. వీడు మీ చేతిలో హతుడైతే నా ప్రతిజ్ఞ అర్ధరహితమవుతుంది. వీడు నా చేతిలోనే చావాలి అని చెప్తారు. తమ్ముడి ప్రతిజ్ఞను, యుద్ధ నియమాలను గౌరవించిన ధర్మరాజు చేతికి చిక్కిన శత్రువును వదిలి వెనుతిరుగుతాడు.
దుర్యోధన, నీవు అచేతనంగా ఉన్నావు.
ఆపస్మారక స్థితిలో ఉన్న శత్రువుని చంపటం వీరధర్మం కాదని భావించిన భీముడు కూడా ఆ క్షణం ఆయుధాన్ని కిందకు దించుతాడు.
పడిపోయిన శత్రువును కొట్టడం ధర్మం కాదు. మరొక రోజు ఎదుర్కోవడానికి జీవించు.
పాండవాగ్రజుడు అయిన ధర్మరాజు మరియు భీముడు కూడా విజయం కంటే విలువలకే ప్రాధాన్యం ఇచ్చారని ఈ సంఘటన తెలియజేస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు పాండవ పక్షపాతి అయ్యాడు. ఆ పాండవవర్ధుణ్ణి మనం కూడా మనసా స్మరిద్దాం.